జనవరి మాసం వచ్చిందంటే చాలు మందు ప్రియులంతా ఇంగ్లీష్ మందు పక్కన పెడతారు. ప్రకృతి సహజ సిద్ధంగా దొరికేటువంటి తాటి వనం నుంచి వచ్చేటువంటి తాటి చెట్ల నుంచి వచ్చేటువంటి కళ్ళు, తాటి కళ్ళు తీస్తారు. దీన్ని పోద్దాటి కళ్ళు అంటారు. ఇది ఆరోగ్యానికి ఔషధంగా పనిచేస్తుంది అని చెప్పేసి వివిధ రకాల ఔషధ మూలికలు, ఆయుర్వేద గుణాలు ఉన్నాయని చెప్పేసి ప్రగాఢంగా విశ్వసిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఉప్పరపల్లి గ్రామంలో ఉన్నాం. ఇదంతా కూడా ఒక తాటి వనాన్ని తలపిస్తుంది. మందు ప్రియులు ఒక రోజు ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసుకొని ఇప్పుడు సేవించేటువంటి మద్యం అనేది, కళ్ళు అనేది అనేక రకాల ఔషధ గుణాలను కలిగిస్తుంది అని చెప్పి వాళ్ళు భావిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇదంతా కూడా వీళ్ళు చాలా ఉదయం నుంచి వచ్చి వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండుకొని వచ్చిన తర్వాత వీళ్ళు సేవిస్తారు, మద్యం సేవిస్తారు. ఇక ఒక గౌడు ఉన్నాడు, మన కళ్ళును సేవి అమృతంలాగా సేవించేటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. ఎట్లా ఉన్నది గిరాకీ? దీనికి సంబంధించిన గొప్ప గుణం అంటారు పొద్దాటి కళ్ళు యొక్క విశేషం ఏంది
సార్? అంటే ప్రతి జనవరి స్టార్ట్ నుండి పోద్దాడి కళ్ళు స్టార్ట్ అవుతాయి సార్. అప్పటి నుండి మాకు పర్లేదు, మినిమం మాకు మాకు బాగానే ఉంటుంది, పోద్దాడి గిరాకీ బాగానే ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ పరపదాల సీజన్, ఇప్పుడు పోద్దాల సీజన్ మీద అయితే మస్తు మంచి బెనిఫిట్ ఉంటుంది. మేము ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాము. Okay sir, thank you.
అంటే సంవత్సరం మొత్తంలో సేవించిన కళ్ళు కన్నా, మీరు అమ్మే కళ్ళు కన్నా ఈ సంక్రాంతి కన్నా ముందు నుంచి మార్చి దానికి ఎక్కువ వస్తుంది కదా, దీన్ని పొద్దాటి కళ్ళు అంటాం కదా.
అవునవును.
దీని సంగతి ఏంది అసలు? దీనిలో ఆయుర్వేద గుణాలు మంచిది, ఆరోగ్యము, కిడ్నీ సమస్యలు అన్నీ కూడా నయమైతాయి అంటారు, నిజమేనా?
అంటే పోద్దాడి కళ్ళు తాగితే ఎట్లా అంటే బాడీలో ఉన్న పెయిన్స్ ఉన్నా కూడా, లేకుంటే హీట్ లాంటివి ఏమన్నా పదార్థాలు ఉన్నా కూడా, హీట్ ఇట్లా ఉన్నా కూడా వెళ్ళి పోతుంది అని చెప్పి అందరు నమ్ముతారు. మేము ఇంకా అదే నమ్ముతాం సార్. హ్యాపీగా ఇప్పటివరకు అయితే మాకు అందరు నమ్మకం కొద్దీ గిరాకీ వస్తున్నారు. దేవుడి దయ వల్ల హ్యాపీగా ఉన్నాం సార్, మాకు హ్యాపీగా ఉన్నాం.
ఓకే. ఒక మద్యం ప్రియుడు ఉన్నాడు మనతో మాట్లాడడానికి. ఏంటి ఇది, ఆకుల పోసి తాగుతారా ఇది? ఏ
రాకలే వస్తే మంచిగా ఉంటుంది సార్. ఇది బాటిల్లో వస్తే మంచిగా ఉంటుంది. మరి ఇవి తాగితే మనకు కిడ్నీలలో రాళ్ళున్నా వెళ్ళిపోతాయి సార్, ఆరోగ్యానికి మంచిది. పొద్దున పొద్దున కళ్ళు తాగితే మంచిగా ఉంటుంది సార్ మనకు.
అంటే కేవలం ఇప్పుడు మాత్రమే కళ్ళు తాగుతారా మీరు? పొద్దాటి కళ్ళే తాగుతారా?
పొద్దున కళ్ళు తాగుతాం సార్, ఈత కళ్ళు అన్నీ తాగుతాం. సాయంత్రం పూట కూడా ఇప్పుడు పొద్దున తాగితే కొంచెం మంచిగా తీయగా ఉంటుంది, కానీ పొద్దున తాగితే మంచిగా ఉంటుంది సార్. సాయంత్రం ఆరోగ్యానికి మంచిది సార్.
ఆరోగ్యం కూడా మంచిదా?
ఇది ఏమైనా లోపల రాళ్ళు ఉన్నా కానీ కరిగిపోతాయి, కిడ్నీ రాళ్ళు ఉన్నా కరిగిపోతాయి, ఆరోగ్యానికి హీట్ ఉన్నా కానీ వెళ్ళిపోతుంది.
అంటే పల్లె పట్నం అనే తేడా లేకుండా ఇప్పుడు గోదావరి కానీ పెద్దపల్లి, karimnagar వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ.
ఇక్కడికి వస్తారు సార్, ఇక్కడికి వస్తే మా కాడ ఉప్పరపల్లి కాడ తీసుకొని తాగుతారు సార్. ప్రతి సండే రోజు ఇంకా బాగా గిరాకీ ఉంటుంది. మేము ఇక్కడ చికెన్ గికెన్ అన్ని పట్టుకొని వస్తారు సార్, మటన్ చికెన్ తీసుకొని వస్తారు ఇక్కడికి. మంచిగా ఇక్కడ మా గౌడ్స్ మంచిగా పోతారు కళ్ళు అని ఇక్కడ పేరు పోయింది సార్, ఉప్పరపల్లి కళ్ళు అంటే. Okay sir.
మొత్తం మీద ఇట్లాంటి ఈ ఆకు దేంతో తయారు చేస్తారు?
తాటిదే సార్, తాటి తాటిదే తాటాకే.
తాటిదే. తాటి ఆకుతోని దీన్ని చేస్తారు. దీన్ని దీనికి సంబంధించి ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయి, మనం చూస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి ఈ రాక అంటారట వీళ్ళ పరిభాషలో దీన్ని రాక అంటున్నాం. దీనికి సంబంధించి మనం చూస్తున్నాం వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు తీసుకొని చికెన్ మంచి ఫ్రై చేసుకుంటారు. ఇష్టమైనటువంటి కొన్ని బొలిపాలాలు, అటుకులు ఎట్లా చూడొచ్చు. ఈ క్యాన్ క్యానే తాగేటట్టున్నారు. ఈ క్యాన్ సంబంధించి ఏంది విశేషం, ఏంది, ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు, ఎట్లా అనిపిస్తున్నది మందు తాగితే?
మేము అప్పుడప్పుడు అట్లా ఎంజాయ్కి వస్తాం ఫ్రెండ్స్తోని. చాలా హెల్త్ ఫుడ్ ఉంటుంది, హెల్త్ డ్రింక్ ఇది తాగొచ్చు ఆరోగ్యంగా. ఇప్పుడు పొద్దుకల్లు కాబట్టి మనకి హెల్త్ లోపల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, స్టమక్లో ఉన్నా కూడా కొంచెం క్లియర్ చేస్తుంది.
ఈ పొద్దాడికి బాగా ప్రత్యేకత ఉందా?
పొద్దుకల్లు చాలా ప్రియా ప్రత్యేకత ఉంటుంది. ఇది ఈ సీజన్లోనే వస్తుంది. ఈ టైం లోపలనే మనం తీసుకుంటే మన మెయిన్ హెల్త్ పరంగానే ఇది అవడం అంతే. Okay, thank you.
So మొత్తం మీద దీనికి సంబంధించి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు సేవించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిసారి కూడా మద్యం సేవిస్తాం. ముఖ్యంగా పోద్దాటి కళ్ళను సేవించడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం, ఇవన్నీ మాకు చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇటు చికెన్, మటన్, ఫిష్ దీంతో పాటు ఈ కళ్ళును సేవించడం అనేది చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంగా, పచ్చని చెట్లు, ప్రకృతి వనంలాగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. తాగరా అన్న తాగి ఊగరా అన్న అన్నట్టుగా వీరు ఎంజాయ్ చూస్తే ముచ్చటేస్తుంది. విడుదల సుమంత్తో కలిసి చంద్రశేఖర్, ఉప్పరపల్లి నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.